హాయ్ ఫ్రెండ్స్, 2024 మే 29వ తారీఖు బుధవారం ఆలూరు ఎద్దుల మార్కెట్ అయితే ఏ విధంగా అయితే ఉందో చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది. దాంట్లో పాటు రైతులు కానీ చాలా మంది అయితే రావడం జరిగింది. మళ్ళీ చూడండి ఏ విధంగా అయితే మార్కెట్ అయితే ఉందో. మళ్ళీ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ దీంట్లో ధరలు, వ్యాపారస్తులు ధరలు అయితే ఏ విధంగా అయితే చెప్తారో చూద్దాం. మళ్ళీ ఇవాళ ఆలూరు మార్కెట్లో అయితే చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే ఆలూరు మార్కెట్లో సైజులు అయితే ఉన్నాయో ఇవి. ఏం చెప్పాము?
120.
120. ఏ ఊరు నుంచి వచ్చాయి?
ఇదే ఊరే.
పేరు?
కొండయ్య.
కొండే. 120. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 120 అయితే ధర అయితే చెప్పడం జరిగింది. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మామ నీ నెంబర్ చెప్పు.
95 73 57 12 50.
95 73 57 12 50. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇలాంటి సైజులో కావాలనుకుంటే కొండ గారి దగ్గర అయితే ఉంటాయి. ఆయన నెంబర్ ఇచ్చినాడు కదా, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయి చూడండి, ఇవి మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. 1,20,000 అయితే ధర అయితే చెప్పడం జరిగింది. ఏం చెప్పా పెద్ద అన్న? 110. ఎవరు? కోసిగి. పళ్ళు
ఒకటి ఆరాదా ఒకటి వేసేదాన్ని.
110. కోసిగి నుంచి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మళ్ళీ ఆరు బళ్ళు కడ మలపలతో అయితే ఉన్నాయట. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయి ఇవి చూడండి. ఏ విధంగా అయితే పసలు అయితే రావడం జరిగిందో ఆలూరు మార్కెట్కి అయితే భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది ఆలూరు మార్కెట్కు. మళ్ళీ ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మళ్ళీ ఏ ధరల్లో చెప్తారో కనుక్కుందాము. నా ఏం చెప్పానా? 130. పళ్ళు అన్నా నీవేనమ్మా? ఏ ఊరు? వెనకాల. 140. పళ్ళు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇవి వెనకాల విశ్వగారి ఎద్దులు అయితే 140 అయితే ధర అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో కాలు చేతులు అయితే ఏ తప్పులు అయితే లేవు. మామ ఎట్లా పోతావి? నెంబర్ చెప్పు. 97 43 13 33 61 60. మామ 67? ఫ్రెండ్స్ లాస్ట్ నెంబర్ 67. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. అన్న ఎవరు ఎవరు కోచి ఇంతకుముందే చూసినాం ఫ్రెండ్స్. ఇవి మంచి సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇవి ఏ ఊరి నుంచి వచ్చినా కనుక్కుందాము. 1,30,000 అయితే చెప్పడం జరిగింది. ఏం చెప్పావు కూడా?
1.35 చెప్పామన్నా.
1.35. ఏ ఊరి నుంచి వచ్చినావు?
గుడదూరు.
గుడదూరు. మీ పేరు?
అమరేష్.
అమరీష్. మీ నెంబర్ చెప్పండి.
90 35 86 56.
90 08. పనికి ఎట్లా వెళ్తావు కూడా?
గ్యారంటీ.
పనికి గ్యారెంటీ ఖర్చు పెడతారా? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ గుడదూరు నుంచి అయితే రావడం జరిగిందట్టు. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయి, దూడ్ల పైకి అయితే ఉన్నాయి. ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయి చూడండి. మళ్ళీ నా ఎవరు
ఎపటంలో ఎపటం
అన్నా? ఎవటము ఏం చెప్తున్నారు?
1.30 చెప్పాను.
పళ్ళు కడబళ్ళు.
ఫుల్ కడపల్లో గ్యారంటీ ఉండదు.
పనికి ఎట్లేదు? ఒక పక్క రెండు పక్కల.
ఇక రెండు పక్క పోతాయి.
మీ పేరు?
నరసప్ప.
నరసప్ప. మీ నెంబర్ చెప్పను.
95 50 43 30 83.
95 50 43 30 83. పనికైతే గ్యారంటీ ఇస్తారు కదా, ఖర్చు పెడతారా మీ ఊర్లోకి వస్తే?
గ్యారంటీ.
సరే అన్న. వ్యాపారస్తుడా రైతనా?
వ్యాపారస్తులు.
వ్యాపారస్తుడు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎవటి నుంచి అయితే రావడం జరిగిందట. మళ్ళీ కడమలపులతో అయితే ఉన్నాయి. ఇవి ఎవరున్నా కదా అన్న? ఏం చెప్పు?
1.15 అన్న.
1.15. ఏ ఊరు?
తిరుపాపురం.
తిరుపాపురం. పళ్ళు 6 పళ్ళు.
6 రూపాయలు.
మీ నెంబర్ చెప్పండి.
83 17 655 661.
83 17 655 661. రేట్లు మాట్లాడుకోవచ్చు కానీ 6 పళ్ళతో అయితే ఉన్నా ఇరుపాపురము. నీ పేరేనా అన్నా? అమరేషా? ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మళ్ళీ ఏ ధరల్లో చెప్తాడో కనుక్కుందాము.
అన్న ఏం చెప్పాను?
1.65 చెప్తున్నా.
1.65. పళ్ళు కడాలు.
కడాల.
ఏ ఊరు నుంచి వచ్చాను?
అదేనా.
కాదు అని. మీ పేరు?
ఉదయ్. ఉదయ్.
ఉదయ్. అన్న నెంబర్ చెప్పండి.
6281061101.
6281061101. అన్న రేట్లు మాట్లాడుకోవచ్చు కానీ పనికి ఎట్లా వెళ్తాయి?
మాట్లాడు. ఇట్లే అన్నా బాగుపోయింది, ఇట్లే బాగుపోయేది.
ఒక సైడా రెండు సైడ్లు? సరే అండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆదోని నుంచి అయితే రావడం జరిగింది, వ్యాపారస్తుడు అయితే తేవడం జరిగింది. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో తెలుసు చూడండి. మీకు నచ్చినట్టయితే ఆయన నెంబర్ ఇచ్చినాడుగా నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇక్కడైతే ధరలు అయితే అవుతున్నాయి. మళ్ళీ వీటికి ఇవి ఎంతకే శంకర్?
ఎట్లా? 1.20 అబ్బా.
1,20,000కైతే వెళ్ళడం జరిగిందంటే ఇవి సైజుల్లోన. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయి. నేను ఏం చెప్పినాను?
1.35.
పళ్ళు కలిపినాయి.
కలిపినాయి.
ఏ ఊరు?
ఇదే ఊరే, ఆలూరు.
ఇదే ఊరేనా? మీ పేరేనా? రాము. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆలూరు నుంచి రాముడు అయితే,
పోతే ఏమైనా చేయి సంపన్న.
ఆలూరు రాముడు అయితే ఎద్దులు అయితే తేవడం జరిగింది. మళ్ళీ ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. కడమలపులో అయితే ఉన్నాయట. నా నెంబర్ చెప్పను?
9949488041 41.
9949488041. అన్న ధర ఏం చెప్పినావు?
1.35.
1.35. మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడుకో.
ఇక్కడ ఏమన్నా రైతులు వస్తే కట్టి చూపెడతారా?
చూపెడతాం, ఇడే ఇంటి దగ్గరే చూపెడతాం.
సరే అండి, సరే ఓకే. ఏ విధంగా వెళ్తావు? ఒకే సైడా రెండు సైడ్లు?
ఇట్లే వెళ్తాయి, ఇది ఎడం పక్క, అది కుడి పక్క.
సరే అండి. ఇక్కడైతే ఎద్దులను అయితే రైతులు అయితే చూడడం జరుగుతుంది. 1,20,000కైతే వెళ్ళడం జరిగింది పెద్ద సైజుల్లోన. నా 1,20,000కి వెళ్ళినామన్నావు కదా?
అవునన్నా.
ఏ ఊరు మీది?
మాది మాసూరప్ప.
మాసనూరా? మీ నెంబర్ ఏమని చెప్తానా?
చెప్తా.
చెప్పనా?
9100526012.
9100526012. సరేలే. ఇక్కడ ఎద్దులు అయితే రైతులు అయితే కొని కట్టేసినారు ఫ్రెండ్స్. ఇవి మళ్ళీ ఎంతకు వెళ్ళినాయో ఏమో మనకైతే తెలియదు. ఏ విధంగా అయితే ఉన్నాయి చూడండి ఇవి. అన్న ఎంత పోయినావు అనేవి
నా పోలేదని అడుగుతున్నారు.
అడుగుతున్నారా? ఎట్లా అడుగుతున్నారన్నా?
1.20కి.
1.20. ఏ ఊరు నుంచి వచ్చినారు?
కురువల్లి.
కురవెల్లి. మీ పేరు?
సిద్ధప్ప.
సిద్ధప్ప. మీవేనా ఎద్దులు?
అవును.
ఎట్లా వెళ్తా పనికి? ఒక సైడా రెండు సైడ్లా?
రెండు బండికైతే రెండు సైడ్లు వస్తాయి, పనికైతే ఒక సైడ్.
రేట్ ఏం చెప్తున్నారన్నా?
1.40నా.
1.40.
కురువెల్లి, మీ పేరు?
సిద్ధప్ప.
సిద్ధప్ప. రేట్లు మాట్లాడుకోవచ్చు కానీ
మాట్లాడు.
మీ ఊర్లోకి ఎవరైనా రైతులు వస్తే కట్టి చూపెడతారా?
చూపిస్తాం.
మీ నెంబర్ చెప్పనా?
86 39 63 70 17.
86 39 63 70 17. సరేలే అన్న. చూడండి, మీకు 1,40,000 అయితే ధర అయితే చెప్పడం జరిగింది. ఆయన కురువెల్లి సిద్ధప్ప గారి ఎద్దులు ఇవి. ఆయన నెంబర్ చెప్పినాడు కానీ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. భారీ సైజుల్లో అయితే ఇవి ఆలూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. చూడండి మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయి ఇవి. మళ్ళీ ఏ ధరల్లో అడుగుతున్నారు, ఎంత చెప్తున్నారో కనుక్కుందాం ఫ్రెండ్స్. మళ్ళీ ఏం చెప్తున్నారన్నా? అన్నా
అది బేరం అవుతుంది.
అన్నా ఏం చెప్పినావు అన్నా?
1,30,000. ఏం దాన్ని ఏం ఈడే ఏం
1,20,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మళ్ళీ ఇవి ఇక్కడైతే పొల్లు అయితే పోయింది. పొల్లు పోయేది కదా, మళ్ళీ మంచి ఎద్దులకి పొల్లు ఏరిపోవడం జరిగింది వీటికి. దానికే తక్కువ రేటు చెప్తున్నారు. ఆలూరు మార్కెట్ అయితే ఏ విధంగా ఉందో చూడండి. మళ్ళీ పసులు ఏ విధంగా అయితే రావడం జరిగిందో చూసినారుగా, ఎలా ధరలు కానీ ఏ విధంగా అయితే చెప్తున్నారు. మే 29వ తారీఖు జరిగినటువంటి ఆలూరు ఎద్దుల మార్కెట్ అయితే ఏ విధంగా అయితే ఉందో చూసినారు ఫ్రెండ్స్. మళ్ళీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో శుక్రవారం వీడియోతో కలుసుకుందాం.